మీరు నాకు సహాయం చేసి పెట్టాలి, దానికి మీరేం కోరినా ఇస్తా.
నీ ఆవేశం సోత్తుంటే ఏదో పెద్ద సాయమే కోరుతున్నట్టున్నావు. నీకు సాయం చేస్తే నాకేటిత్తావు?
మీకేం కావాలో చెప్పండి.
నేనేం కోరుతాను సామి, కట్టుకోవడానికి బట్ట, తినడానికి కాసిన్ని వడ్లిస్తే చాలు.
మీరు కోరుకున్న దానికంటే ఎక్కువే ఇస్తా. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి.
నువ్వు అనుకుంటుంది ఖచ్చితంగా నెరవేరుతుందే కూనా, చింతించకు.
నిజంగా నెరవేరుతుందా?
తప్పకుండా నెరవేరుతుంది. కాకపోతే అది నీ వల్లే జరుగుతుంది.
నా వల్ల అవ్వడం ఏంటి?
ఈ పౌర్ణమి రాత్రి నాడు మీ ఊరి అమ్మవారి గుడి వెనకున్న చెట్టు కింద నూట ఏడు ప్రదక్షిణాలు తిరిగితే తప్పకుండా నువ్వనుకున్నది అమ్మవారు వింటుందే కూనా.